నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మెదక్ జిల్లా చిలిపిచేడ్ మండలం చిట్కూల్ గ్రామ ప్రాథమిక ఉన్నత పాఠశాల ఆవరణలో కీర్తిశేషులు తార అంజిరెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో ట్రస్ట్ చైర్మన్ మరియు చిట్కూల్ గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తార విష్ణువర్ధన్ రెడ్డి తన స్వంత నిధులతో చిట్కూల్ ప్రాథమిక పాఠశాలలకు 7 టేబుల్స్, 20 కుర్చీలు, ఒక చిన్న బ్యాండ్, పెద్ద బ్యాండ్ మరియు ప్రాథమిక ఉన్నత పాఠశాలలకు 2 సౌండ్ బాక్సులు, ఒక మౌత్ పీస్, దీనితో పాటు ఒక కంప్యూటర్ మరియు అదేవిధంగా గ్రామ పంచాయతీకి 60 LED బల్బులు, 60 హోల్డర్స్, దీనికి సరిపడా వైర్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, డిసిసి అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, మెదక్ జిల్లా గ్రంథాలయ చైర్మన్ శ్రీమతి చిలుమల సుహాసిని రెడ్డి విచ్చేశారు. ఈ కార్యక్రమానికి గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
నిన్న కీర్తిశేషులు కిషన్ రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా సోదరి నిన్న ఇదే మండలంలో ఒక సామాజిక సేవ చేసి, ఇదే రోజు మళ్ళీ మార్నింగ్ మేము నర్సాపూర్ డిగ్రీ కళాశాలలో మేము వాటర్ ప్లాంట్ ఆర్ఓ ఇచ్చుకొని వచ్చి, మళ్ళీ అదే తడుగా ఈరోజు ఈ ఊరికి వచ్చి ఈ ఊర్లో కూడా ఒక సామాజిక కార్యక్రమం తారా విష్ణువర్ధన్ రెడ్డి చేతుల మీదుగా చేసుకుంటే నాకు నిజంగా నా కాంగ్రెస్ కుటుంబం సేవలో ముందున్నదనేది నేను మనస్ఫూర్తిగా ఈరోజు సంతోషపడుతున్నా. నిజంగా మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే
మరి ప్రాథమిక మరియు ఉన్నత పాఠశాలలో ఫర్నిచర్ కొరత ఉందని తెలుసుకున్న మరి మా యువ నాయకుడైన తారా విష్ణువర్ధన్ రెడ్డి గారు మరి తన వంతు బాధ్యతగా ఊరి కోసం తన వంతు కృషి నేను సైతం అంటూ ముందుకొచ్చి మరి అడిగినవన్నీ వెంటనే సమకూర్చడం అనేది ఎంతైనా అభినందించదగ్గ విషయం. విష్ణువర్ధన్ రెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఆ రకంగా నిబద్ధతతో సమాజం కోసం తమ వంతు కృషి చేసినట్టయితే తప్పకుండా ఈ సమాజం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ స్ఫూర్తితో ముందుకెళ్ళాలి. చిట్కూల్ మాత్రమే కాదు, ఇంకా అన్ని గ్రామాల నుండి కూడా మరి విష్ణువర్ధన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుంటే బాగుంటుందనేది నా భావన.
చిలిపిచేడ్ మండల్ చిట్కుల్ గ్రామంలోని ప్రాథమిక పాఠశాల మరియు ఉన్నత పాఠశాల రెండు స్కూల్ ప్రెమిసెస్లో ఉన్నాము. ఈరోజు వీడికి రావడానికి ప్రత్యేక కారణం ఏంటంటే, తారా విష్ణువర్ధన్ రెడ్డి మండల సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తన తండ్రి స్మారకార్థం తారా అంజిరెడ్డి గారి స్మారకార్థం ఈరోజు స్కూల్కు సంబంధించినటువంటి బెంచీలు, కుర్చీలు, కంప్యూటర్ మరియు ఒక బ్యాండు మరి టేబుళ్ళు ఇవన్నీ కూడా మరి గ్రామ పంచాయతీకి సంబంధించి వీధి లైట్లు, LED లైట్లు ఇవన్నీ కూడా తన గ్రామం పట్ల ఉన్న ప్రేమతోని, సామాజికంగా ఆయనకు ఉన్నటువంటి స్పృహతోని ఈరోజు గ్రామానికి సంబంధించిన మౌలిక వసతులు కల్పించడం జరిగింది. మరి నిజంగా విష్ణుని నేను అభినందిస్తున్నా. ఎందుకంటే ఆయన మొదటి నుంచి కూడా మంచి సామాజిక సేవ కలిగినటువంటి వ్యక్తి. తన తండ్రి పేరు మీద స్మారకార్థం, తండ్రి మీద ఉన్న గౌరవం, ఊరు మీద ఉన్నటువంటి ప్రేమ ఇవన్నీ కూడా ఈరోజు ఆయనతో ఈ సేవ చేయడానికి ఆయనకు సంకల్పించింది. యువ నాయకులందరికీ కూడా రాజకీయాల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళందరూ, మరి సమాజం పట్ల అవగాహన ఉన్న ప్రతి వ్యక్తి విష్ణును ఆదర్శంగా తీసుకోవాలి. మరి ఇలాంటి వ్యక్తులు ముందుకు వచ్చినప్పుడే రాజకీయాల పట్ల, రాజకీయ నాయకుల పట్ల, సమాజం పట్ల ప్రతి ఒక్కరికి కూడా గౌరవం పెరుగుతుంది. నిజంగా మరి విష్ణును మేమందరం కూడా, మేము కాంగ్రెస్లో సీనియర్ నాయకులం అయినప్పటికీ కూడా మాకు కూడా విష్ణు ఒక విధంగా స్ఫూర్తినిస్తున్నాడు. మేమందరం కూడా అదే దశలో పోయి అన్ని గ్రామాలను ఇలాంటి నాయకత్వాన్ని ప్రోత్సహించి మరి సమాజంలో రాజకీయాలకు అతీతంగా సేవ చేయాలనే సంకల్పం ఉన్న వ్యక్తి కాబట్టి ఇలాంటి నాయకత్వాన్ని మేము పెంపొందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా విష్ణుకు మరొక్కసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం.